hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉండిపోయిన ఇడ్లీ రుబ్బుతో పుణుకులు ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను. అంటే మనకి Mysore bonda అలాగా అంటూ ఉంటాం కదా, అలాంటి బోండాలు ఎలా మనం తయారు చేసుకోవచ్చు సింపుల్గా అన్నది మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే క్యారెట్, ఉల్లిపాయలు అలా వేసుకుని మనం ఆ పిండిలో ఎలా మిక్స్ చేసుకుని ఎలా ట్రై చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే ఈరోజు శ్రావణ మాసం కూడా వచ్చేసింది, ఇంకా అందులోనూ దేవుడి పటాలు అవి క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఎలా Mysore బోండాలు వేస్తాను ఉండిపోయిన పిండితో అని చూపిస్తూ ఇంక ఇవాల్టి రెగ్యులర్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్లో నేను క్లీన్ చేసుకుంటున్నది, దేవుడి పటాలు అన్నీ కూడా ఇందులో షేర్ చేస్తాను. అలాగే బోండాలు అని చెప్పాను కదా, నిన్న ఉండిపోయిన పిండి అయితే నేను మొన్న ఇడ్లీలు వేసాను, మీకు కూడా షేర్ చేశాను. అల్లం చట్నీ అదే షేర్ చేశాను కదా, ఆ పిండే కొంచెం ఉండిపోయిందండి. మళ్ళీ ఇడ్లీ వేసినా సరే ఎక్కువ ఉండాలి, మళ్ళీ పిండి ఎక్కువ రుబ్బు ఉండాలి కదా. ఇలా కొంచెం రుబ్బున్నా సరే మనం ఉండిపోయిన రుబ్బుతో మనం పుణుకులు ఎలా తయారు చేసుకోవచ్చు, Mysore బోండాలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇడ్లీ రుబ్బులో నేను కొంచెం గోధుమ పిండి జల్లించుకుని ఉంచుకున్నది ఇందులో కలుపుకుంటున్నానండి. ఎంత మనం ప్యాకెట్ పిండి వాడినా సరే మనం ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి, తర్వాత అందులో పురుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. అందుకని ముందే మనం జల్లించి పెట్టేసుకోవాలండి. ఇంచుమించు మనకి గోధుమ పిండి ఒక నెల్లాళ్ళు అయిపోయింది అని అనిపించినా సరే మనకి పురుగులు అవి లేకుండా మనం చూసుకొని ఇలా మనం జల్లించి పెట్టేసుకోవాలండి. అందుకని నేను కొంచెం పాతదే ఉంది నా దగ్గర గోధుమ పిండి, ఆ ప్యాకెట్ని ఇలా జల్లించేసుకుని ఒక దీంట్లో నేను ఇలా పెట్టుకున్నది ఇందులో మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇడ్లీ రుబ్బు నాకు ఆల్రెడీ ఉండిపోయిన దాంతో ఇలా జల్లించుకున్న గోధుమ పిండిని ఇలా కలిపేసుకుంటున్నాను. మనకి పుణుకులు వేసుకోవడానికి వీలుగా వచ్చేటట్టు పదును చూసుకోవాలండి. బాగా బీటర్తో అయినా సరే, మనం ఇలా చేత్తో అయినా సరే, ఇలా గరిటతో అయినా సరే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా ఇలా మనం బీట్ చేసుకుంటూ కలిపితే అంత బాగా పుణుకులు వస్తాయి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న గోధుమ పిండితో కలిపేసుకున్నాక ఒక 2 స్పూన్లు వరిపిండి వేసుకుంటున్నానండి. ఇగో ఇప్పుడు చూసారు కదా, మనం కొంచెం మనకి గోధుమ పిండి ఇలాగా కలిపేసుకున్నాక మనం వరిపిండి ఇలా కలిపేసుకోవడమే. ఇడ్లీ రుబ్బు కొంచెం అడుగు ఉండిపోయినా సరే ఆ రుబ్బులో ఇలా పదునుతో దానికి ఇలా కలిపేసుకుని, ఆల్రెడీ నేను ఇడ్లీ రుబ్బులో ఉప్పు వేసాను కదా, ఇప్పుడు గోధుమ పిండికి తగ్గట్టు ఉప్పు కలుపుకోవాలండి. మనం చూసుకుని కలుపుకోవాలి, ఎక్కువ తక్కువ చూసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అది కూడా నేను బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలాగా ఒక 2 స్పూన్లు వరిపిండి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే కొంచెం గుల్లగా వస్తుందన్న ఉద్దేశంతో నేను వేసాను. ఇప్పుడు దీనికోసం ఇంకా క్యారెట్ అయితే తురుముకున్నానండి, ఉల్లిపాయలు అది కట్ చేసుకుని పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, దాన్ని కూడా ఇలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పదునుకి మనకు సరిపోయినట్టు గోధుమ పిండి, వరిపిండి మనం కలిపేసుకున్నాం కదండి. దాన్ని ఇలా మనం క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకొని మనకి పునుకులకి వేసుకోవడానికి వీలుగా మనం పిండి అది చూసుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు మన దగ్గర మినప రుబ్బు ఉంటూ ఉంటుంది, మినపట్లకి వేసుకుంటూ ఉంటాము, దోశలు వేసుకుంటాము. ఆ రుబ్బు కూడా మనం పెసరపప్పు నానపెట్టుకుని అందులో కలుపుకొని అట్లు వేసుకున్నా బాగుంటుందండి. ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేనైతే కలిపేసుకుని ఉంచుకున్నాను కదండి. ఇది నేనైతే మొన్న ఇడ్లీ రుబ్బు డబ్బాలోనే నాకు ఉంది కదా, అందులోనే కలిపేసుకున్నాను. కొంచెం మూతది మనం పెట్టేసుకుని ఒక అరగంట అయినా మనం ఇది నాననిచ్చేయాలండి. అప్పుడే మనకి ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. అంటే ఫ్లఫీ అంటే మనకి కొంచెం దూదుల్లాగా వస్తాయి అంటారు కదా, కొంచెం ఏదైనా మనకు నానితేనే బాగుంటుందండి. కొంచెం నానపెట్టేసుకోవడానికి ఇలా వీలుగా నేను ఇంకా మూత పెట్టేసుకుని ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చేసానండి. దేవుడి పటాలు అవి క్లీన్ చేసుకుందామని ఉద్దేశంతో ఇంకా శ్రావణ మాసం వస్తుంది, పూజలు అవి చేసుకుంటాము. శ్రావణ శుక్రవారాలకు మనం విశేషంగా చేసుకుంటూ ఉంటాము. దానికోసం మా దగ్గర పటాలే ఉంటాయండి. ఎక్కువ మేము పటాలే పూజిస్తాం కాబట్టి పటాలకి ఇలా కొంచెం తడి అది చేసుకుని నాప్కిన్తో అలా తుడుచుకుని బొట్లు అవి, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అవి అలంకరించుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనం దేవుడి గదిలో మనం ఇలా తుడుచుకోవడానికి పటాలు అయితే చాలా సులువు అనిపిస్తూ ఉంటుందండి. విగ్రహాలు ఉన్న దానికన్నా సులువు అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది? మీరింట్లో ఎలాంటి పటాలు కానీ ఎలాంటి విగ్రహాలు కానీ పెట్టుకుంటారు అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న పటాలన్నీ కూడాను ఇలా తడిగుడ్డతోనూ దీంతోనూ ఇలా పొడిగుడ్డతో తుడిచేసుకున్నాక కొంచెం గంధం అయితే తీసుకున్నాను. స్వామివారికి పెరుమాళ్ళకి మనకి కొంచెం సువాసన అంటే చాలా ఇష్టం అని అంటూ ఉంటారు కదండి. దానికోసం ఇంకా గంధం కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుందామని ఉద్దేశంతో ఇంకా గంధం అయితే కలిపేసుకుంటున్నానండి. ఇలాగా ఏ గంధమైనా మనకి షాపుల్లో అమ్ముతారు కదా, అది సువాసనగా ఇలా ఉంటుంది. మనం బొట్టు పెట్టే చోట మళ్ళీ కొంచెం గంధం పెట్టి దాని మీద ఇలా కుంకుమ బొట్లు పెడితే చాలా సువాసనగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడికి మనం ఇలా కైంకర్యం చేసుకున్నట్టు భావిస్తూ ఉంటామండి. ఏదో చిన్న పనైనా సరే మనకి ఆ రోజు ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈరోజు మొత్తం తుడిచిన రోజు పటాలకి ఇలా బొట్లు అలంకరించిన రోజు చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆండాళ్ తల్లికి అయితే బొట్టు అది పెట్టేసాను కదండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి అయితే ఇంకా అలంకరించుకుంటున్నాను. ముందు కొంచెం గంధం బొట్టు అది పెట్టుకుని మధ్యలో కుంకుమ బొట్టు అది అలంకరించుకుంటూ, స్వామివారికి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కదండి. అందుకని మనకు వక్షస్థలం కూడా ముఖ్యమే అనుకుంటాము, అభయహస్తం కూడా ముఖ్యమే అనుకుంటాము. దానికోసం ఇంకా స్వామివారికి పెరుమాళ్ళకి మాత్రం ఇలా 4-5 చోట్ల మాత్రం పెడుతూ ఉంటాము. మరి మీరు ఎలా పెడతారు అన్నది కూడా డెఫినెట్గా షేర్ చేసుకోండి.
మనల్ని అనుగ్రహించడానికి అభయహస్తమే మనకి ముఖ్యం అనుకుంటాం కదండి. అందుకు అది తలుచుకుంటూ గంధం బొట్లు అయితే అన్నిటికీ వక్షస్థలంలోనూ లక్ష్మీదేవికి భూదేవికి మనం ఇలా కైంకర్యం చేసుకున్నట్టు తలుచుకుని ఇలా మనకు వచ్చిన స్తోత్రాలైనా సరే మనకు నామస్మరణ అయినా సరే చేసుకుంటూ ఇలా కుంకుమ బొట్లు గంధం బొట్లు అలంకరించుకుంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుందండి. పండగ వాతావరణం మొదలైపోయిందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ శుక్రవారాలు అన్నిటికీ కూడా లక్ష్మీదేవిని మనం పూజ అది చేసుకుంటూ ఉంటాం కదా. రాబోయే రోజుల్లో అందరికీ కూడాను ఈ నెలల్లో అన్ని పండగ వాతావరణమే కదండి. ఇంకా ఈ 6 నెలలు కూడా మనకి పండగ వాతావరణం తలపిస్తూ ఉంటుంది మళ్ళీ పండగ వరకు కూడాను. ఇప్పుడు ఇంకా లక్ష్మీదేవికి కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించుకుంటున్నాను. శ్రావణ మాసం అనగానే విశేషంగా లక్ష్మీదేవికి ఇష్టమైన నెల అంటూ ఉంటారు. మిగతా నెలలన్నీ ఒక ఎత్తు అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఇలాగ అలంకరణ అది చేసుకోవడం, పూజలు చేసుకోవడం, వ్రతాలు చేసుకోవడం ఆడవాళ్ళందరికీ అలవాటు కదండి. అలాగే మా దేవుడి గదిలో కవ్వం కూడా ఉంటుందండి. దానికి కూడా ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. కవ్వం దేనికి అనుకుంటున్నారా ఏమోనండి, కవ్వం పెట్టడం ఎప్పటి నుంచో ఒక 10 ఏళ్ళ నుంచి అలవాటు అయింది. ఇలా కవ్వం పెట్టమని ఒక గురువుగారు చెప్తే పెడుతున్నాం. ఇలాగా నేను ఏది చెప్పినా సరే ఎవరు చెప్పారని అనుకోను, ఏమో అందులో ఏముందో సూక్ష్మంలో మోక్షం అని అంటూ ఉంటారు కదా, అలాగా ఏదున్నా సరే కొంచెం ఆలకించింది మనకి చెవిని పడింది మనకి వినిపిస్తే అది మనం చెయ్యాలని భగవంతుడు ఆదేశించినట్టు నేను అనుకుంటూ ఇది పెట్టిన దాంట్లో ఈ కవ్వం అండి. పూర్వం వస్తువులు అంటే మనకి గౌరమ్మ అనేసరికి మనకి ఇవన్నీ చెప్తూ ఉంటారు కదండి, రోలు రోకలి అవన్నీ అంటూ ఉంటారు. అలాగే కవ్వం అనుకుని కూడా పెట్టుకోవడం అలవాటైందండి. ఇంకా నూనె అయితే కాగిపోయిందా లేదా అని ఇంకా చూసుకోవడానికి ఇలా పుణుకులు వేయడానికి వచ్చేసానండి. ఇంకా ఒక్కొక్క పుణుకులు వేసేసుకుంటున్నాను ఇలాగా. టేస్టీ టేస్టీగా మనకి అప్పటికప్పుడు 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోయి, ముందు రోజు మనం ఇడ్లీ రుబ్బు ఏం చేయాలి, మళ్ళీ ఇడ్లీయే పెట్టుకున్నా సరే సరిపోదు అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చండి. అందుకనే ఇందులో షేర్ చేశాను. ఇగో చూసారు కదా, ఇంకా పుణుకుల్లాగా మనం ఒక్కొక్కటి ఇంక ఇలా వేసేసుకోవడమే. అరగంట అయినా మనం పిండి నానేస్తేనేనండి మనకి బాగుంటుంది. శ్రావణ శుక్రవారాల్లో మనం చాలా దేనిగా కొత్త బట్టలని కొత్త వస్తువులని అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే పొయ్యి కూడా ఇంకా మార్చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా శ్రావణ శుక్రవారం లోపల పొయ్యి అది కూడా మార్చేసుకుందాం అనుకుంటున్నాను. ఆండాళ్ తల్లి తిరునక్షత్రం కూడా పడుతుందండి, అందుకనే ఆ అమ్మవారి తిరునక్షత్రం కూడా పడుతుంది 7వ తారీఖు. ఈ లోపల అన్నీ కూడా ఇంకా సర్దుకుంటున్నాను, ఇంకా పూజ అది చేసుకుందామని ప్రిపేర్ చేసుకుంటున్నాను. విశేషంగా అలంకరణ చేసుకోవడానికి పూజలు అవి చేసుకోవడానికి మనం శ్రావణ శుక్రవారాలు అదిను ఆడవాళ్ళకి పండగలాగా అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది, మీకు అలాగే ఉంటుందా అని నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా పాలైతే తోడేస్తున్నానండి. మనం పుణుకులు వేసే లోపల మళ్ళీ 100 పనులైనా వస్తూ ఉంటాయండి. దగ్గరుండి మనం పుణుకులు కలుపుతూ ఉంటేనే బాగుంటుంది. ఇగో చూసారు కదా, పాలు తోడేసుకుంటున్నాను. కొంచెం మబ్బు మీద ఉండడంతో మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, లేకపోతే తోడుకోదు.
ఇంకా పాలు తోడేసేసుకుంటున్నాను. పునుకులు అయితే ఒక్కొక్కటి ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఇలా ఏగించేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నానండి. చాలా సూపర్గా, చాలా టేస్టీగా, మనకి పుల్ల పుల్లగా, మనకి ఎంత మనకి Mysore bonda అనేసరికి చాలా ఐడియా ఉంటానే ఉంటుందండి అందరికీ కూడా. గోధుమ పిండితోనూ మైదా పిండితోనూ చేసుకుంటూ ఉంటారు. నేను మైదా పిండి ఎక్కువ వాడనండి, అందుకే గోధుమ పిండి కలిపాను. ఇదే మీరు కావాలంటే మైదా కూడా వేసుకోవచ్చు, కానీ మైదా హెల్దీ కాదు అన్న ఉద్దేశంతో నేను గోధుమ పిండి కలిపాను. ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నానండి. చూసారు కదా గోల్డెన్ బ్రౌన్ కలర్లో నాకు ఎలాగైతే వచ్చాయో, చాలా సూపర్గా చాలా టేస్టీగా మనం పదే 10 నిమిషాల్లో ఉండిపోయిన ఇడ్లీ రుబ్బుతో కూడా ఇలా మనం పునుకులు వేసుకోవచ్చు. అది నేను చేసుకున్నది ఇందులో షేర్ చేశానండి. ఇప్పుడు చూసారు కదా, ఇంకో వాయి కూడా ఇలా వేసేసుకుంటున్నాను. ఇది అన్నీ నార్మల్గా మనం చిన్న మంట పెట్టుకుని మనం ఏగించుకుంటేనేనండి లోపల దాకా ఏగుతుంది. కావాలంటే మనం చిన్న పునుకులు కూడా వేసుకోవచ్చు, సైజు మన ఇష్టం, మనం ఎలాగైనా వేసుకోవచ్చు. ఇంతకుముందు ఇడ్లీలతో నేను గారెలు కూడా చూపించాను కదా, చూసారు కదా ఎలా ఉందో ఎలా బాగుందో. చాలా సూపర్గా చాలా గుల్లగా 10 నిమిషాల్లో నాకైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది అన్నది మెన్షన్ చేయండి. చూసారు కదండి, ఇప్పుడైతే నేను ఉండిపోయిన ఇడ్లీలు రుబ్బుతో ఎలా పునుకులు వేసాను, ఎలా వచ్చాయి అన్నది మీకు గనక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చాలా నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా మనకి శ్రమ కూడా పడకుండా ఈ పండగ సీజన్లో మనం రోజు కూడా ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ కోసమో లేకపోతే స్నాక్ రెసిపీయో మనం వెతుక్కుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.